నలభై రెండు శాతం రిజర్వేషన్లను పెంచి స్థానిక ఎన్నికలను నిర్వహించాలి. నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్ గొంగళ రంజిత్ కుమార్. గద్వాల జిల్లా నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా కార్యాలయంలో గద్వాల జిల్లా చైర్మన్ గొంగళ రంజిత్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కులగణన జరిపి బీసీలకు స్థానిక ఎన్నికలలో నలభై రెండు శాతానికి రిజర్వేషన్లు పెంచి ఆరు నెలల లోపు అమలు చేస్తామని రాహుల్ గాంధీ స్వయాన బీసీ కమిషన్ ఆధారంగా బీసీ డిక్లరేషన్ అమలు చేస్తామని కామారెడ్డిలో ప్రకటించారు. కానీ నేటికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడుస్తున్నా కూడా దీని విషయమై ముందడుగు పడడం లేదని, ఇచ్చిన హామీ ప్రకారం నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీలపై చిత్తశుద్ధి ఉంటే బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా నలభై రెండు శాతానికి బీసీలకు రిజర్వేషన్ పెంచిన పిమ్మటనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలన్నారు.
ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై మూడు శాతానికి తగ్గించినప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే గనక నలభై రెండు శాతానికి పెంచుతామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి నిజమైన బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే గనక వెంటనే కులగణన జరిపి నలభై రెండు శాతానికి మీరు చెప్పినటువంటి స్పష్టమైనటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది. కులగణన జరిపి దాని ఆధారంగా రిజర్వేషన్లు పెంపు కనుక జరిగితే దాదాపు ఇరవై మూడు వేలకు పైగా స్థానిక సంస్థల లోపల బీసీలకు ప్రాతినిధ్యం లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నట్టు ప్రకటించి దానికి అనుగుణంగానే రేపు జరగబోయే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో ఎన్నికలు జరపాలనేది నడిగడ్డ హక్కుల పోరాట సమితి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఎక్కడికక్కడ మీరు ఇచ్చి మీరు ఇచ్చినటువంటి హామీని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి మీరు ఏ రకంగా మాట తప్పారో కూడా స్థానిక ఎన్నికల లోపల బుద్ధి చెప్పడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.